Welcome back to our channel. మన అమ్మమ్మలు తాతమ్మలు చేసుకునే ఇలాంటి దోసకాయ పచ్చడి అండి ఇది. దోసకాయకి చెక్కు తీసేసాను. దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, సాల్ట్, టమాటో, కొంచెం పసుపు వేసి వాటర్ వేసి తగినంత ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ దోసకాయ ఉడకబెట్టుకున్న పచ్చడి అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీంట్లో ఒక ఆమ్లెట్ కానీ, ఎండు చేపలు కానీ, బజ్జీ కానీ ఏది నంచుకున్నా సూపర్ ఉంటుంది. కొంచెం పసుపు వేసుకొని చక్కగా మనం కలిపేసుకొని ఉడకనిద్దాం. మరీ అంత బాగా ఎగరనివ్వకూడదు, ఇలా ఆఫ్ చేసేసుకోవాలి పచ్చడి. బాగా వాటర్ అంతా పోయి చక్కగా ఇలా ఆఫ్ చేసేసుకొని మనం చల్లారిన తర్వాత చూసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఇన్ని చిన్నులపాయలు వేయాలి, తగినంత జీలకర్ర వేసుకొని మిక్సీ పెట్టేసుకుందాం. ఇందాకే ఉప్పు, చింతపండు కూడా వేయాలండి కొంచెం. నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుందాం. వేసుకొని మిక్సీ పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ పెట్టేసుకున్నాం కదండి, కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని ఒక్క ఒక తిప్పు ఇలా తిప్పుకుంటే సరిపోతాయి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి, మినపగుళ్ళు, శనగపప్పు, ఆవాలు, దంచుకున్న కచ్చాపిచ్చా దంచుకున్న చిన్నులపాయ ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని వేగనిద్దాం. కానీ సూపర్గా ఉంటుందండి పచ్చడి. ఇలా వేగుతున్నప్పుడు మధ్యలో మూడు ఎండుమిర్చి రెండు సగాలుగా చేసుకొని వేసుకుందాం. మనకి పచ్చడికి ఎలా ఫ్లేవర్ వచ్చేది, ఏ ఈ పచ్చడినే కదండి, ఏ ఏ పచ్చడికైనా మంచి ఫ్లేవర్ వచ్చేది చిన్నులపాయ కచ్చాపిచ్చా దంచుకొని వేసుకుంటాం కదా, దానివల్ల వస్తుందండి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత తీసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.